అందరికీ నమస్కారం. నిన్న శుక్రవారం జరిగినటువంటి జమ్మలమడుగు మైలవరం మండలంలో ప్రొద్దుటూరు పట్టణం నుంచి అమృతనగర్ వాసులైనటువంటి దంపతులు కలిసి పెళ్ళికి పోయినారు. అక్కడ పెళ్ళిలో తల్లిదండ్రులు ఉంటే చిన్నారి బయట ఆడుకుంటూ అంటే ఒక కామాంధుడు మానవ మృగం ఆ అమ్మాయికి అరటిపండు ఇప్పిస్తానని ఆశ చూపించి ఆ అమ్మాయికి బలాత్కారం చేసి ఆ అమ్మాయిని హత్య చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి మన దేశంలో కానీ మన రాష్ట్రంలో. దీనికి ఒక సమస్య, ఈ సమస్య పరిష్కారం తేవడానికి ఏం చేయాలంటే ఇలాంటి మానవ ముగాలకు వెంటనే ఏదో కేసు వేసి చార్జ్షీట్ వేసి మానవుల సమక్షంలోనే వానికి ఎన్కౌంటర్ చేయాలి. లేకుంటే ఉరి తీసినంత చేస్తేనే ఈ మానవ ముగాలకు భయం అనేది వస్తుంది. అలా కాకుండా రోజులు పడిపడి కేసులు వాయిదాలు వేసుకుంటే పోతే ఇలాంటి మానవుల భయం అనేది లేదు. భయం రావాలంటే వెంటనే ప్రభుత్వం ఇలాంటి వారికి గుర్తించి 3 లేదా 6 నెలల్లోనే మరణశిక్షణ వేయాలి, లేకపోతే ప్రజల సమక్షంలో ఎన్కౌంటర్ చేయాలని Movement for Peace and Justice ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. నేను రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి ఖాన్ తెలుపుతూ, ఎట్టి పరిస్థితి అయినా ప్రభుత్వం వెంటనే గుర్తించి మన హోంశాఖ మంత్రి గారు కూడా వెంటనే గుర్తించారు. వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళకు మేము అండగా ఉంటామని తెలిపారు. కాబట్టి నేను వెంటనే ఆమెకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ఈ కేసును త్వర త్వరగా చేసి వెంటనే మనకి ఉరిశిక్ష వేయాలని మేము Movement for Peace and Justice తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామంలో నిన్న శుక్రవారం జరిగిన సంఘటన, ఓ చిన్నారి పాపని అతి ఘోరంగా అత్యాచారం చేయకుండా కాకుండా మరియు హత్య చేసి చంపిన ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలి. మరియు ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వము అనేక చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దోషులను కఠినంగా శిక్షించి ప్రజలకు త్వరగా వాళ్ళ తల్లిదండ్రులకు, ఆ సంఘటన జరిగిన ఆ చిన్నారి యొక్క తల్లిదండ్రులకు సంతోషం, న్యాయం కలిగేలా ప్రభుత్వము బాధ్యతలు తీసుకోవాలి, న్యాయం చేయాలి. ఇలాంటి సంఘటనలు మన సమాజంలో జరగకుండా మన సోషల్ మీడియాలో అయినా సినిమాలో అయినా చూపించినటువంటి ఇలాంటి సంఘటనలు, ఇలాంటి సీనులను మన ప్రభుత్వము దీనికి తీసుకొని చర్య తీసుకోవాలని నేను మా Movement for Peace and Justice తరపున ప్రొద్దుటూరు శాఖ తరపున మేము కోరుతున్నాము.
మహాశయులకు నమస్కారములు. నిన్న శుక్రవారం జరిగినటువంటి సంఘటన, మైలవరం మండలంలోని కంబాలదిన్నెలో ఒక మైనర్ బాలికను, చిన్నారి 4 సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపడం జరిగింది. ఈ యొక్క దుర్మార్గపు చర్యను Movement for Peace and Justice ఖండిస్తూ ఉంది. ప్రభుత్వము ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్భయ అనేటువంటి చట్టాన్ని అమలు చేస్తూ ఉంది, ఇక్కడ దిశ దశ అనేటువంటి చట్టాలు అయితే ఉన్నాయి, కానీ చట్టాలను పటిష్టంగా అమలు పరిస్తేనే ఇటువంటి కామాంధులకు భయం అనేది కలుగుతుంది. ఈ యొక్క చట్టము ఏ విధంగా ఉండాలంటే, ఈ నేరానికి తగినటువంటి శిక్ష ఎప్పుడైతే అమలు జరుగుతుందో అప్పుడే ఈ నేరాలు తగ్గుతాయి, లేకుంటే తగ్గవు. ఇటువంటి కామాంధులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, నేరానికి తగినటువంటి శిక్ష అమలు పరచాలి. ఇటువంటి నేరస్తులకు వెంటనే ఈ యొక్క ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ కఠినమైన చర్యలు తీసుకుని ఇటువంటి వారికి నడి రోడ్డుపై ఉరి తీస్తేనే ఇటువంటి కామాంధులకు భీతి కలుగుతుందని Movement for Peace and Justice తెలియజేసుకుంటూ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని Movement for Peace and Justice కోరుకుంటుంది. నా పేరు Hussain Basha, Movement for Peace and Justice Proddatur పట్టణ అధ్యక్షుడిని. జై హింద్, జై భారత్.
ఇప్పుడు ఆ చిన్నారిని ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుచున్నాను.